మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తే గిట్ట నేనేం రాను రేపే.
సో, ఇక్కడ నీకు దొరికింది ఏంటంటే బయట ఒక అ- అతని అసిస్టెంట్లు ఉన్నారు.
ఆ, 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 అవును మేడం.
సో, ఈయన లోపల ఉన్నాడు అనేది నీకు డౌట్. వాళ్ళు కాపలా కాస్తూ మీ ఆవిడని ఆయన్ని లోపల ఎంజాయ్ చేయనిస్తున్నారు అని.
ఆ, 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 అవును.
నువ్వు వెళ్ళి రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నావా లేదా?
ఆ, ఒక ఆయన నాకు అడ్డం వచ్చాడు. ఆయన నాకు ఎప్పుడు జుల్లేకుంటే నేను ఆ, నాకు మెట్ల పైన అడ్డం వచ్చిండు.
ఆ! ఓకే. ఈ లోపు ఆయన బయటకు వచ్చేసాడా?
హ్మ్.
ఆడ త్రీ త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి కదా, వాళ్ళు వేరే వాళ్ళు లంబడోళ్ళు ఉంటారు ఆడ. వాళ్ళ దగ్గర గిట్ట మేస్త్రీలు వస్తుంటారు అప్పుడప్పుడు. వాళ్ళ దగ్గర వచ్చిన వాళ్ళు ఏమనుకొని నేను పైనకి వెళ్ళిపోయాను. పైనకి వెళ్ళిపోతే ఈ అబ్బాయి ఆయన కావాలండు చూడు, ఆయనని పిలిచాడు. వెళ్ళిపోదా అంటే ఇద్దరు వెళ్ళిపోయారు. ఈమె అనుకున్నది ఇంతకు ఇంటికి ఎవరన్నా వచ్చిండ్రా అంటే ఎవరు రాలేదంటుంది. అప్పటికే పనుకున్నట్లు యాక్షన్ చేస్తుంది, నేను లేపితే ఇటు లేస్తలేదు.
హ్మ్.
ఇంటికి ఎవరన్నా వచ్చిండ్రా అంటే ఎవరు రాలేదు ఎవరు రాలేదు అని చెప్తుంది. సరే అని ఇక పొద్దుగాల మార్నింగ్ లేచి వాళ్ళ తమ్మునికి చెప్పిన, ఇక ఇట్లా జరుగుతుంది ఏం చేయలే, ప్రతిసారి ఇట్లా నా వల్ల కావట్లేదు. ఊళ్ళో ఒకసారి అయింది, మళ్ళా అంతకుముందు ఒకసారి అయింది.
అమ్మాయి వాళ్ళ బ్రదర్‌కి చెప్పావా?
ఆ, తమ్మునికి చెప్పాను. చెప్తే ఓకే బావా మా మా అక్క ఒకసారి తప్పు చేసిందని మళ్ళా మళ్ళా నిందలేస్తావా ఆ, అన్నాడు.
అనుమానించమాకు అన్నాడు.
లేదు నేను నిజంగానే చెప్తున్నా, కావాలంటే మీ అక్కకి అడుగు అని చెప్పిన. అంటే వాడు బెదిరించిండు. బెదిరించి అడిగితే చెప్పింది.
ఏమని మేస్త్రితో అక్రమ సంబంధం ఉందనా?
ఆ, చెప్పింది మేడం, కావాలంటే అడగండి చెప్తుంది.
అలాగమ్మా. హ్మ్.
ఆ, అక్రమ సంబంధం ఉంది అని చెప్పింది. ఆ, వాడు మా తమ్ముడు ఇంకో వాళ్ళ ఫ్రెండ్ మా బామర్ది పోయి వాడిని కొట్టారు.
హ్మ్.
ఆ, ఆ, కొడితే అంతకుముందు ఆ మామూలుగా పోయి అడిగితే చెప్పలేడు, ఇక కొడితేనే చెప్పిండు.
మేస్త్రిని. ఎన్ ఎంతకాలం నుంచి అక్రమ సంబంధం ఉంది ఆళ్ళిద్దరికి?
వాళ్ళకు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్.
ఇంతకీ డబ్బులు ఫైనాన్షియల్‌గా ఏమైనా హెల్ప్ చేసాడా? చేయలేదా?
ఏం లేదు మేడం.
ఆవిడకేమైనా హెల్ప్ చేసాడా?
ఆ, ఏమో అది తెలియదు మేడం, నేను అడగలేదు.
నాన్న ఫస్ట్ ఫస్ట్ టైము బైకోడు, లవరు.
ఆ, అవును సార్. సెకండ్ టైం మా గల్లీ మా ఇంటి పక్కనే.
సరే, అక్కడికి ఇక్కడికి త్రీ ఇయర్స్ గ్యాపు. ఈ గల్లీ వాడికి ఇప్పుడు మేస్త్రికి మధ్యన ఎంత ఎన్ని ఇయర్స్ గ్యాపు?
ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ ఉండొచ్చు, ఎయిట్ మంత్స్ ఉండొచ్చు అంతే.
అంతే. ప్రతిసారి టైం తగ్గిపోతుంది.
ఆ.
హ్మ్. సరే. ఆ!
అప్పటికి సెకండ్ ప్రెగ్నెన్సీ రాలేదా అమ్మాయికి?
ఆ, లేదు మేడం, సెకండ్ ప్రెగ్నెన్సీ అయిపోయినాక మ- పిల్లలు పుట్టకుండా పురా ఆపరేషనే చేయించాను.
అయిపోయిన తర్వాత. అయిపోయిందా?
ఆ, పురా పిల్లలు వద్ద ఇద్దరు చాలా అనుకొని ఆపరేషన్ చేయించాను.
ఆ! ఓకే. ఆయన కొట్టినాక ఇక నుంచి మీ ఆవిడతో ఉండనని చెప్పాడా?
ఆ, లేదు మేడం, ఆ ఏరియాలో ఒక ఆయన పెద్ద ఉంటాడంట, ఆ ఏరియాలో ఆయన దగ్గర ఉంటాడంట ఆయన.
హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ- మాట్లాడదామని చెప్పిండ్రు. మాట్లా ఎక్కతక ఏమన్నా ఓవర్ చేస్తే కంప్లైంట్ ఇస్తా అది అని ఆయన మమ్మల్ని బెదిరించిండు ఆ ఏరియాలో ఉన్న ఆయన.
ఓహో! మేస్త్రికి సపోర్ట్ వచ్చాడు.
ఆ, మేస్త్రికి ఆ, ఆ, వాడు ఆ, ఆ.
నువ్వు ఏదన్నా ఉంటే మీ ఆవిడ చూసుకోండి. మా మా వాడి దగ్గరికి రావద్దు అని. మీరు ఆగిపోయారా?
ఆ, మా వాళ్ళని అందరినీ పిలిపించాను మేడం.
హ్మ్.
మా వాళ్ళని అందరినీ పిలిపిస్తే ఆయన నన్ను కూల్ చేస్తుండు అది ఇది అని, ఏ వాళ్ళు ఏం చేయలేరు అది అని ఏమేమో చెప్పి ఇక నాకు కూల్ చేయడానికి వస్తుండు. మా పెద్దవాళ్ళని మా వాళ్ళని అందరినీ పిలిపించాను. మళ్ళీ ఆడ ఇన్ని సిటీలోనే ఉంటారు కాబట్టి వాళ్ళని పిలిపించాను.
ఓకే.
ఇట్లా ఉమ్, ప్రతిసారి ఇట్లా చేస్తుంది కదా మీరు ఒకసారి రండి అని పిలిపించాను. పిలిపిస్తే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి మళ్ళీ సెకండ్ ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో మేడం.
ఇది ఎన్నేళ్ల క్రితం?
అసలు ఇవన్నీ నిజాలేనా? మీకేం అనుమానం లేదు?
అనుమానం ఏం లేదు మేడం.
వదిలే.
ఓకే, తర్వాత చూద్దాం.
కాదు కాదు, ఇది మొన్న లాస్ట్ టైంలో అది లాయర్ దగ్గర రాసుకున్నాం మేడం.
సరే, ఇప్పుడు తర్వాత ఏమైంది? ఈ సంఘటన తర్వాత ఏమైంది?
అది మళ్ళా మా వాళ్ళు సెకండ్ బాబు గిట్ట చిన్న ఉన్నాడు కదా, ఇక ఫస్ట్ బాబు గిట్ట చిన్న ఉన్నప్పుడు ఇట్లా వేసినప్పుడు తోలుకున్నావు కదా, మళ్ళీ సెకండ్ బాబు గిట్ట అంతే ఉండడు, తోలుకరా, పిల్లల ముఖం చూసి అన్నా తోలుకో, పిల్లలు అగడవుతారు నువ్వు లేకుంటే.
ఫస్ట్ టైం ఏమో వచ్చి పెళ్ళైన కొత్త, సెకండ్ టైం ఏమో వచ్చి కొడుకున్నాడు, మొదటి కొడుకు, మూడోసారి ఏమో వచ్చి రెండో కొడుకున్నాడు కాబట్టి.
అవును సార్, పిల్లల కోసమనే ఆమెని భరిస్తున్నా సార్ నేను.
ఈసారి ఎలా భరించావు? పంపించావు మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి?
లేదు సార్, ప్రతిసారి పిల్లల కోసం
ఈసారి కూడా కాంప్రమైజ్ అయిపోయారు మీరు. ఇప్పుడు మరి కొత్తగా ఏంటి కాంప్రమైజ్ అయిపోయారుగా, మరి హ్యాపీగా ఉండొచ్చుగా, మళ్ళీ ఇప్పుడు ఏంటి కొత్తగా?
నా వల్ల కావట్లేదు మేడం.
కాదు, ఇంకోటి ఉందా ఏమైనా లైవ్లో? ఇప్పుడు ఇప్పుడు ఏం లేదా?
ఇంకోటి గిట్ట ఉంది సార్.
ఇప్పుడు మళ్ళీ
ఇంక ఇప్పుడు లేదు, లాయర్ దగ్గరకి వెళ్ళి
ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో అయిందన్నారు కదా,
తర్వాత
దీని తర్వాత ఇప్పుడు ఇంకా రెండు ఉన్నాయి మేడం.
ఇంకా రెండు ఉన్నాయా?
ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఇది రాసుకున్నారు. ఇది రాసుకున్న ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది.
అవును మేడం, అవును మేడం.
మళ్ళీ అక్రమ సంబంధాలు ఉన్నాయా?
పెట్టుకోలేదు, నాకు ఉండ ఉండాలనిపించట్లేదు మేడం. ఆమె ముందర ఉంటే నాకు
నీకు నమ్మకంగా లేదు, రిపీటెడ్గా ఇదే అక్రమ సంబంధాలు పెట్టుకుంటుందేమో అని.
నమ్మకంగా మా మా ఊళ్ళో ఇట్లా తిరగలేకపోతున్నా మేడం ఫ్రీగా నేను.
సరే నాన్న, ఇప్పుడు త్రీ అయినాయి, ఫోర్ ఫైవ్ కూడా ఉన్నాయా?
ఫైవ్ గేట్ ఉన్నాయి.
అవి కూడా ఇలాంటివేనా?
అవే సార్.
అంటే బ్రీఫ్గా చెప్తావా, ఇంత వివరంగా కాకుండా? ఈ నాలుగు ఐదు ఎవరని?
వాళ్ళ ముగ్గురేనా అక్రమ సంబంధాలు? ఇంకా ఉన్నారా?
ఇంకా ఇద్దరు ఉన్నారు మేడం.
వాళ్ళు ఎవరో చెప్పమంటున్నారు
ఇంకా చెప్తా సార్. ఇక ఈమె అదే పంచది అయిపోయినాక నేను మళ్ళీ ఇంటికి తోలుకెళ్ళాను. తోలుకెళ్ళిన తర్వాత ఒక టూ త్రీ డేస్ అయినాక ఈమె నాతో గొడవ ఆడింది. గొడవ పడితే కొట్టాను ఈమెని. కొడితే ఏంటి రాజేంద్ర నగర్లో నా పైన కంప్లైంట్ ఇచ్చింది మేడం, ఇట్లా అనుమానిస్తున్నాడు అది అని. ఈమె చేసిన అన్ని నిజాలే ఉన్నాయి, నన్ను అనుమానిస్తున్నాడు అది అని ఆ లేడీస్ మేడంతో నన్ను కొట్టించింది. కొట్టిస్తే మా బామ్మడికి ఫోన్ చేసి చెప్పిన, ఇట్లా చేస్తుంది మీ అక్క, ఇట్లా కొట్టించింది అంటే ఇక సరేలే అని ఇక మళ్ళీ పిలిపించిండు. మా బామ్మడిది చెప్పిండు ఆ మేడంకి, మా బావని ఏమనకండి మేడం, జర చూసి బెదిరి ఇద్దరిని బెదిరించి పంపించండి, మా బావని మాత్రం ఏమనకండి అని చెప్తే ఆ మేడం చెప్పింది, మీ బామర్ది చెప్పిండు కాబట్టి నువ్వు దక్కినావు, లేకుంటే ఏం చేస్తుంటే నువ్వు నాకే తెలియదు అని ఆ మేడం నన్ను తిడుతుంది ఇంకా.
ఎస్ఐ వాళ్ళు, పోలీసులు.
ఇది ఎప్పుడు జరిగిందన్నా? ఈ
ఇది అది టూ ఇయర్స్ బ్యాక్ సార్.
రెండు వేల ఇరవై రెండు.
అవును మేడం.
ఆ కేసుకు భయపడి సెటిల్ చేసుకున్నావా మళ్ళీ? అది నీ మనస్సాక్షికి యాక్సెప్టెన్స్గా లేదు. కోర్టులు కేసులు ఎందుకురా బాబు అని పెద్ద మనుషుల పంచాయతీలో మ్యాటర్ సెటిల్ చేసుకున్నావు.
లేదు మేడం ఇప్పుడు
ఇప్పుడు ఏంటంటే నీ మనసు అంగీకరించట్లా, ఇంత తిరిగిపోతే అమ్మాయితో నేను ఎందుకు ఉండాలి అని.
అవును.
మరి ఏమైనా లీగల్గా వెళ్ళిపోదాం, డైవర్స్ తీసుకుందాం అని ఏమైనా అడిగావా ఏమైనా అమ్మాయిని?
ఆమె ఏమనట్లేదు మేడం, నాకు అందుకోసమనే డై అడగండి మేడం.
ఇప్పుడు మేము అడగాల, నీకు ఆ అమ్మాయి పీడ వదిలించాలి, ఇవి
కాదు, ఈ నాలుగు
అవును మేడం.
నిజాలా కాదా అనేది తెలియాలి.
ఈ నాలుగు ఐదు ఎవరు? ఇప్పుడు మాకు ఇది నీ భ్రమ లేదంటే వాస్తవం అన్నది మాకు తెలియదు.
ఇప్పుడు లేదు సార్, ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగినాయి సార్, కావాలంటే అదే చెప్తున్నా సార్.
నాలుగు ఐదు ఎవరు? నాలుగు ఐదు ఎవరు చెప్పు, క్లుప్తంగా చెప్పు.
అదే మళ్ళీ ఆడ నుండి మళ్ళీ వేరే కాలనీకి వెళ్ళాం సార్. ఆడ అట్లా వేసిందని వేరే కాలనీకి వెళ్ళాం.
అక్కడ ఎవరు దొరికారు?
వేరే కాలనీకి వెళ్తే ఆడ ఇంట్లో పని, అదే ఒక ఇంట్లో పనిచేస్తుంటే ఆ ఇంట్లోనే ఉంటుండే. నేను ఆటోకి వెళ్తుంటే ఆ ఇంట్లోనే పనిచేస్తుండే.
ఈవిని బయట పంపిస్తేనే ఇంత ఇబ్బంది అవుతున్నప్పుడు మళ్ళీ పనికి ఎందుకు పంపిస్తున్నారు?
లేదు సార్, ఇప్పుడు ఒక ఇప్పుడు బిల్డింగ్ ఉందనుకో, వాళ్ళ దగ్గరనే డే నుంచి నైట్ వరకు వాళ్ళ ఇంట్లోనే ఉండి పనిచేస్తుండే, బయటికి వెళ్ళకుండా.
ఏమైంది ఇక్కడ? ఏమైంది పనికి చేయడానికి పోయి?
ఆ ఇంటి పక్కనే వేరే వాళ్ళు ఇల్లు ఇట్లా ఇల్లు కడుతుండ్రు. కడుతుంటే ఆడ మేస్త్రి ఉంటాడు కదా, మా అల్ల ఆ మేస్త్రి దగ్గర మళ్ళా అక్రమ సంబంధం ఆయన దగ్గర పెట్టుకున్నది. మళ్ళీ మా బామ్మడికి పిలిపించాను.
అది అయిపోయింది, నాలుగోది అయింది. ఐదోది ఏంటి?
ఐదో దాన్ని మళ్ళీ ఆడ అట్లా అయినందుకు మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాం మేడం. మళ్ళీ ఆడ అట్లా వేసింది.
అక్కడ కూడా మీ అక్కడే ఎవరు?
అక్కడ వేరే ఆయన సెంటరింగ్ ఆయన మేడం.
సెంటరింగ్ ఆయన.
ఇవన్నీ మీరు చెప్పారు కదా, ఇప్పుడు మీ ఆవిడ కూడా వచ్చింది, ఒకసారి ఆవిడని కూడా పిలిపించి అడుగుదాం.
అవి నిజమే మేడం, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఎందుకంటే మరీ ఇన్ని జరిగాక ఇన్ని మీరు క్షమించంటే మాకు నమ్మబుద్ధి కావాలి కదా.
అడగండి మేడం. ఇవన్నీ ప్రూఫ్స్ లెస్ మేడం.
ఒకసారి ఆవిడతో కూడా మాట్లాడదాం.
ఈమె చెప్పకున్నా కానీ వాళ్ళ తమ్మునికి అడిగిన, వాళ్ళ అమ్మకి అడిగిన.
సరే మాట్లాడదాం, ఇప్పుడు ఆవిడతో కూడా మాట్లాడదాం.
అదే అవి కూడా ఫోన్లో మాట్లాడదాం, ఎందుకంటే మీ వర్షన్ మీరు చెప్తున్నారు, నిజా నిజాలు కాదా అనేది
మీ ఆవిడ పేరేంటి?
పద్మ మేడం.
కనుక్కుందాం ఒకసారి. ఎందుకంటే ఆవిడకి అన్ని అక్రమ సంబంధాలు ఉండి నీతో కంటిన్యూ అవ్వాల్సిన అవసరం లేదు.
వాళ్ళ ఇంట్లో పని చేసేటట్టయితే వారి పిల్లల్ని ఎవరు చూసుకుంటున్నారు?
అంటే పెద్ద బాబు మా అమ్మ దగ్గర స్కూల్లో ఊళ్ళో ఉండి ఈమె ఆయన ఇంట్లోనే ఉంటుండే.
చిన్న బాబు
పిల్లోడిని తీసుకుని వెళ్తాం.
పిల్లల్ని తీసుకొని వాళ్ళ ఇంట్లో ఉంటుందా?
లే ఆడనే మేము అదే రూమ్లో ఉంటుంటే.
పద్మ గారు రండి. ఇప్పటివరకు మీ పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం జరిగింది అనేది క్లియర్గా మీ వారు చెప్పడం అనేది జరిగింది. చాలా విషయాలు చెప్పారు. అది నాకు డైరెక్ట్గా మిమ్మల్ని అడగడం నాకు ఏదోలా ఉంది. సో మీరేమన్నా చెప్పదలుచుకున్నారా, లేదంటే మీ ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చాడు, ఏం చెప్పాడు అన్న విషయం మీకు తెలుసా?
తెలుసు.
పెళ్ళైన దగ్గర నుంచి మీకు జరిగిన మీ భర్తతో మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఏం కష్టాలు ఫేస్ చేశారు, ఏం పంచాయతీలు జరిగినాయి చెప్పగలరా?
వారితో మీరు బాగానే ఉన్నారా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఎప్పుడైనా పంచాయతీలు జరిగినాయా మీ కేసులో? అవన్నీ చెప్పండి. పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటిదాకా మీ వర్షన్ చెప్పండి అమ్మ.
మీ ఇద్దరి మధ్యన భేదాభిప్రాయాలు ఎందుకు వచ్చినాయి అమ్మ? గొడవలు ఎందుకు వచ్చినాయి? పంచాయతీలు అయినాయా? పంచాయతీలు ఏ కారణం చేత అయినాయి ఇప్పటి వరకు, పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు?
అంటే ఇక వేరేళ్ళు చూసిండ్రు అని ఈయన చెప్పి నన్ను గొడవ పెట్టుకున్నారు. పెట్టుకుంటే ఆయన ఇక పంచాయతీ చెప్పి నన్ను దోలుకొచ్చుకున్నాడు. అప్పటి నుంచి మంచిగానే ఉన్నాం.
అలా ఎన్నిసార్లు అమ్మ, ఎంతమంది చూశారని చెప్పి అనుమానం పడ్డాడు అతను?
రెండు మూడు
రెండు మూడు సంఘటనలు
అమ్మా దీనికంటే ఫస్ట్ ఒక్క క్వశ్చన్ అడుగుతా. మీ అమ్మగారికి మిమ్మల్ని పసుపు బట్టలో శ్రీశైలం తీసుకెళ్ళటం నమ్మకం పెళ్ళి అవ్వగానే నెక్స్ట్ రోజు, కానీ ఆ నైటే నువ్వు తాళిబొట్టు తీసి బయట పడేసావంట, నిజమా కాదా?
తాలిబొట్టు ఎప్పుడు వేసిన?
అదే తీసేసి గూట్లో పెట్టావు,
అది తీసేసి పక్కన పెట్టేసావంట.
అసలు తాలిబొట్టు తీయలేదు.
తీయలే. ఆ నైట్ ఫిజికల్గా కలవమని ప్రెజర్ చేసావంట, అవునా కాదా?
కలవడం నేనేం చేయలేదు అట్లా.
మీకు ఇంకో బాయ్ ఫ్రెండ్ ఉన్నారట సైమల్టేనియస్గా, అవునా కాదా?
పెళ్ళైనటువంటి కొన్ని రోజుల్లోనే నిన్ను బండి మీద వేరే ఒక అతను దింపాడంట.
అంటే ఇట్లా తెలిసిన వాళ్ళు అని మా ఊరు పిల్లగాడని దింపిండు. నేను నిజం చెప్తున్నా. ఇక ఆయన అనుమానం పట్టిండు. పట్టితే ఇక మా అమ్మ కాలు మొక్కింది, మళ్ళీ ఒకసారి చెయ్యది అది ఇది అని.
తర్వాత అమ్మా?
ఇక మంచిగానే ఉన్నాం.
ఉన్నారు త్రీ ఇయర్స్ మంచిగానే ఉన్నారు. తర్వాత మిషన్ నేర్చుకున్నావంట ఏదో, అవునా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.